అన్నలకు, తమ్ముళ్లకు, చెల్లెళ్ళకు, అక్కలకి పేరు పేరున ప్రతి ఒక్కరికి రాఖీ పండుగ శుభాకాంక్షలు. Hello everyone, welcome back to house of Subkuchh. ఇవాళ మా ఇంట్లో రాఖీ పండుగ ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో చూద్దాం. అంతకన్నా ముందు ఒక సామెత చెప్తాను వినండి. సొమ్మొక్కడిది సోకొక్కడిది. రాఖీ పండగ అంటుంది, ఈ సామెత చెప్తుందని అనుకుంటున్నారా? మొత్తం వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. సో మా ఆయన వాళ్ళ అక్కలు చెల్లెలు అందరూ యుఎస్, ఆస్ట్రేలియా, కెనడా ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉన్నారనమాట. కజిన్స్, ఓన్ సిస్టర్స్ అలా. సో వాళ్ళందరూ రాఖీ పంపించారు, కొరియర్ చేశారు. సో తను వీడియో కాల్ చేసి మా అశుతో రాఖీ కట్టించుకుంటున్నాడు. సో వీడియో కాల్లోనేమో వాళ్ళ అక్క వాళ్ళతో మాట్లాడుతూ ఇక్కడ అశు పాప ఏమో మా ఆయనకి రాఖీ కడుతుంది. యాక్చువల్గా ఇవాళ మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నాము. సో చాలా లేట్ అయిపోయింది, ఈవినింగ్ అనమాట సెలబ్రేట్ చేసుకుంది రాఖీ పండగ. సో అలా రాఖీ కట్టేసి ముడి వేయడానికి రాదనమాట, దానికి నేను హెల్ప్ చేస్తే ఇంకా ముడి వేసేసింది. ఫుల్ హ్యాపీ మీద ఉంది, అన్ని రాఖీలా నేను కట్టింది అనేది దాని మురిపము. సో అలా రాఖీ అయిపోగానే మేము ఇలా హారతి ఇస్తాం. మీరు కూడా మంగళహారతి ఇస్తారా? మీ దగ్గర కూడా కామెంట్లో చెప్పండి. హారతి ఇవ్వగానే నెక్స్ట్ మినిటే ఇప్పుడు చూడండి ఆ సామెత ఎందుకు చెప్పాను, సొమ్మొక్కడిది సోకడిది. ఎందుకంటే దానికి వచ్చిన చాక్లెట్స్ అంటే మా ఆయన కోసం రాఖీతో పాటు పంపించిన చాక్లెట్స్ అన్నీ దానికే అని దాని ఆనందం. అసలు దాని ఆనందానికైతే అవధులు లేవు. ఎంత ఖుషి అయిందో. యాక్చువల్గా కొరియర్ వచ్చినప్పటి నుంచి చంపుతుంది, రాఖీ పండుగ ఎప్పుడు వస్తుంది, నేను రాఖీ ఎప్పుడు కట్టాలి ఈ చాక్లెట్స్ తినడానికి. నేను అలా ఆపుతూ ఆపుతూ వచ్చాను. సో అన్ని చాక్లెట్స్లో వాళ్ళ డాడీకి చిన్న ముక్క ఒకటి పెట్టింది, నాకైతే జీరో, అసలు పెట్టనే లేదు. పక్కనే ఉన్నా కదా ఒకటి పెట్టొచ్చు కదా, పెట్టలేదు. సో అదే అండి, తను ఇంకా తన చాక్లెట్స్ బిజీలో అది ఉంటే మా ఆయనేమో వాళ్ళ అక్క వాళ్ళతో ఫోన్ మాట్లాడుతూ ముచ్చట్లు పెడుతూ అలా సంతోషంగా ఉన్నారు. ఇవి మా పండుగ ముచ్చట్లు. Thank you, keep watching.